మానవత్వం ఉన్న చోటే దైవత్వం ఉంటుందని శ్రీ మహాత్మా గాంధీ సేవా శాంతి ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి అన్నారు. ఆశ్రమ నిర్మాణానికి ఐదు లక్షల విరాళం ఇచ్చిన స్వర్గీయ మందలపు అహల్య ఇరవైవ జయంతిని పురస్కరించుకుని ఆశ్రమంలో ఆమెకు ఘన నివాళులు అర్పించారు.
శ్రీ మహాత్మాగాంధీ సేవా శాంతి ఆశ్రమం నిర్మాణానికి ఐదు లక్షల విరాళం ఇచ్చిన మందలపు అహల్య డెబ్బైవ జయంతిని ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. మానవ సేవే మాధవ సేవ అని, మానవ సేవ చేసిన వారికి దైవబలం తోడు ఉంటుందని ఈ సందర్భంగా వజ్రాల రామలింగాచార్య అన్నారు. అహల్య డెబ్బైవ జయంతిని పురస్కరించుకుని మందలపు వెంకట సుబ్బారావు ఆశ్రమవాసులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెంకట సుబ్బారావు, హరి ప్రభృతులు పాల్గొన్నారు.
శ్రీమతి మందలపు అహల్య గారి డెబ్భై ఒకటవ జయంతి సందర్భంగా గాంధీ ఆశ్రమంలో ఆమెకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. వారి భర్త గారు మందలపు వెంకట సుబ్బారావు గారు మరి ఈ ఆశ్రమానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఈ ఆశ్రమం బిల్డింగ్ నిర్మాణానికి ఎంతో తోడ్పడ్డారు. వారిని గుర్తుపెట్టుకొని అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అహల్య గారి బర్త్డే సందర్భంగాను అట్లాగే మరి కాల ధర్మం చెందిన రీత్యాగాను ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఎందుకనంటే భూలోకంలో జరిగే ప్రతి పని కూడా దైవలోకంలో చూస్తారు. భూలోకంలో జరిగే పనులు శాశ్వతంగా చేసిన వాళ్ళకి మాత్రమే సంవత్సరానికి ఒకసారి పుట్టినరోజున అట్లాగే స్వర్గానికి వెళ్ళే రోజున మహనీయులు రూపొందించారు సనాతన ధర్మాలు. సనాతన ధర్మాల్లో ప్రధానమైన పాత్ర ఏంటంటే మానవులు మానవులుగా జీవించాలంటే రాక్షసత్వం లేకుండా మహనీయులు మహర్షులు రూపొందించినటువంటి ఆధ్యాత్మిక చింతనతో పది మందికి సహాయం చేయటం, మరి ఉత్తమ లోకాలకు వెళ్ళటానికి ఇక్కడి నుంచే మరి కృషి చేయటం. సనాతన ధర్మాల్లో ప్రధానమైన అంశం అంటే మానవత్వం. మనిషిని మనిషిగా చూడటమే మానవత్వం. మానవత్వం ఉన్న చోట దైవత్వం ఉంటుంది, మానవత్వం లేని చోట దైవత్వం ఉంటుంది. మానవత్వం లేకపోతే దైవత్వం ఉండదు.
ఈరోజు మా శ్రీమతి మందల అహల్య గారి డెబ్బై ఒకటవ జన్మదినం. ఆ సందర్భంగా రామలింగాచార్య గారి ఆశ్రమంలో ఆయన ఉదయం భోజనాలు పెట్టారు.
భోజనాలు ఇప్పుడు భోజనం
ఇప్పుడేమో పూజ చేసి ఆమె ఆత్మ సంతృప్తి శాంతి కోసం పూజ చేయడం జరిగింది.
శాంతి.
అందువలన ఆయనకి కృతజ్ఞతలు చెప్తున్నాం.